తీసుకున్నావా? ఏం తీసుకున్నావు?
రొయ్యలు తీసుకున్నా 10 కేజీలు. టైగర్ రొయ్యలు తీసుకున్నా కేజీన్నర.
టైగర్ రొయ్యలు ఎందుకు?
ఇంట్లో తిందామని గోంగూర వేసుకుని వండుకుందామని.
చిన్నవి తీసుకున్నావా?
కేజీ ఇవి చేపిచ్చా 10 కేజీలు.
చేపిస్తావా?
టైగర్ రొయ్యలు అయితే చేస్తున్నాను. ఇదే టైగర్లో ఉన్నాయి వీడియోలో. టైగర్
టైగర్ రొయ్యలు పచ్చడి పడుతున్నాయి ఏంటి ఇవాళ?
చూద్దాం టేస్ట్ అని ఉంది. ఉంది తీయాలి ఇంటికి వెళ్ళి.
ఇవన్నీ ఒలవలుగా.
కొనాల్సిందే మరి.
ఇంకేంటైతే ఇంకేం తీసుకోవాలి?
మార్కెట్కి వెళ్ళి అల్లం వెల్లుల్లి కరివేపాకు టైగర్ గోంగూర తీసుకొని అయితే వెళ్దాం.
టైగర్ గోంగూర తినిద్దా?
మనం తింటాం టైగర్ వేసి గోంగూర.
ఫ్రై కూడా చేసేస్తే తీసుకొని రైతు బజార్లో
ఇంకెళ్ళిపోవడమే.
టీ తాగాగా. ఏం తీసుకున్నావు?
మెంతికూర గోంగూర తీసుకున్నా, అల్లం వెల్లుల్లి కరివేపాకు తీసుకున్నా.
అయిపోయినాయి, ఇంకేమైనా తీసుకోవాలా?
కూరగాయలు ఏమన్నా చూద్దాం పద, ఏమన్నా ఉంటే
అక్కడ చిక్కుడుకాయ గింజలు ఉన్నాయి, తీసుకుంటావా?
తీసుకుంటా.
లేవా 50 నీ దగ్గర?
40
ఇదిగో
ఇగో చామదుంపలు ఎంత తీసుకున్నాం?
తీసుకో, ఉంటే ఇంట్లో ఎప్పుడన్నా లేకపోతే.
1 కేజీ వెయ్యి.
మంచివి అండి. ఉంటాయిగా 4 రోజులు వండకపోయినా.
చెన్నైలో అవిగా.
ఇవి బాగుంటాయి.
10 రూపాయలు చిల్లర.
ఇవి సరిపోతాయి.
చిన్నబాబు దొండకాయలు తీసుకో.
వద్దులే, దొండకాయలు కోయలేము మనం, పండు.
వద్దులే, పండిపోతాయి.
పద.
అయిపోయిందా? ఇంకేమైనా తీసుకోవాలా?
అయిపోయింది. తీసుకున్న స్వీట్ కార్న్ తీసుకుందాం, బాగున్నాయి. బాగా ఏపుగా పెరిగింది స్వీట్ కార్న్, బాగున్నాయి, చాలా బాగున్నాయి దగ్గర.
స్వీట్ కార్న్ వద్దులే, అంత రేటు. బండి అక్కడ పెట్టావా? ఓకే, వెళ్దామా?
వెళ్దాం. ఇది కూడా పెడతావా?
అది కూడా తగిలిచ్చేస్తావా?
కుదరదా? బాగున్నాయి కూరగాయలు, ఫ్రెష్గా ఉన్నాయి.
ఫ్రెష్గా ఉన్నాయి కదా, అంటే పొద్దున్నే వచ్చాం కదా మరి మనం.
అవును, అలా పెట్టేయాలి, కాలు పెడతావు ఎలాగో.
పడిపోద్ది.
బోన్లెస్. ఓకే ఫ్రెండ్స్, మరి మనం చూసారు కదా, పొద్దున్నే లేచి అయితే మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్కి వెళ్ళి రొయ్యలు తీసుకున్నాము, ఒక 10 కేజీలు రొయ్యలు. తర్వాత టైగర్ రొయ్యలు వచ్చినాయి, అంటే ఒక కేజీనే ఉన్నాయిలేండి, కేజీన్నర రాకుండా. సర్లే ఇంట్లోకి చాలా రోజులైంది గోంగూర పచ్చి రొయ్యలు వండి అని చెప్పి ఇంకా తీసుకుందాము. టైగర్ రొయ్యలు కూడా మనం ఎప్పుడు ట్రై చేయలేదు, టేస్ట్ ఎలా ఉంటుందని. సరే చూద్దామని అవి కూడా తీసుకొని అన్నీ ఒలిపించేసుకొని ఇంకా వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి మార్కెట్ ఉంటే రైతు బజారు, రైతు బజార్కి వెళ్ళి అల్లం వెల్లుల్లి కావాల్సినవన్నీ తీసుకున్నామండి. కూరగాయలు అవన్నీ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి మార్కెట్లో. ఇక అన్నీ తీసుకుని అయితే బయలుదేరి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అదంతా చూద్దాము, అది క్లీనింగ్ అదంతా. కింద నుంచి ఆ 2 సంచులు మోసుకొచ్చేసరికి నాకు ఆయాసం వచ్చింది.
నేను మోసుకొస్తే నీకెందుకు ఆయాసం వచ్చింది?
ఏది నువ్వు మోసిన సంచి చెప్పు.
అదే ఒకటి అక్కడ పెట్టి ఒకటి ఇక్కడ పెట్టాను.
ఎందుకు రెండు చోట్ల పెట్టావు?
చెప్పులు ఇప్పుదామని అటు వచ్చాను, సర్లే తర్వాత ఇప్పుదామని కానీ ఇటు వచ్చేసి.
తీయమ్మ, ఆయాసం వచ్చింది. ఫస్ట్ టీ పెట్టుకొని.
నిమ్మకాయలు మర్చిపోయావుగా, మళ్ళీ వెళ్ళాలిగా.
నిమ్మకాయలు మళ్ళీ మరి ఏం చేస్తాం, తప్పదేగా. వ్యాపారం అంటే అన్ని అవకతవకలు పడితేనే అయిద్ది.
వ్యాపారం భూచక్రం భూషానందం.
పద. రొయ్యలు అయితే ఇప్పుడు మనం దీనిలో ఉన్న నరాలు అయితే తీసేసుకుందామండి, క్లీన్ చేసుకుందాము.
ఏంటి తక్కువ వచ్చినట్టుంది?
పెద్ద రొయ్యలుగా.
మన బేషన్ నిండిపోయిందిగా.
అవును, చెన్నై నిండిపోద్ది, పెద్దవి కదా. ఏది కొద్దిగా వాటర్ పోస్తావా? నెంబర్ 1 రొయ్యలు.
టూత్ పిక్తో తెస్తాను నువ్వు.
తేలేదా టూత్ పిక్ నువ్వు?
ఎక్కడ పెట్టావు మరి?
నాకు ఇదే ఈజీ పని. ఇదిగో
మొక్క తీసేస్తున్నావు.
మొక్క ఎందుకు?
మొన్న 2 గంటలు పట్టింది చిన్న రొయ్యలు.
అవి చాలా ఉన్నాయి చిన్న రొయ్యలు, ఇవి పెద్దవి కదా.
ఈ ఆటి మీద కొంచెం పెద్దవి. అయిందా?
ఓకే అండి, ఇవైతే అయిపోయినాయి. మొత్తం నరాలు అయితే తీసేసాము. ఇదిగోండి, అట్లా కొన్నవన్నీ తీసేసాము. ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా దాన్ని మొదలు పెట్టాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను రొయ్యలు తీసుకొచ్చాను. రొయ్యలు పికిల్ అయితే నాకు ఆర్డర్ ఉంది, నేను ఇంకా అవైతే చేస్తున్నానండి. అయితే నేను ఆల్రెడీ వేపేసాను. ఒకళ్ళు అయితే మనకి గానుగ నూనెతో ఆర్డర్ చెప్పారు. గానుగ నూనెతో ఆర్డర్ చెప్పి వాళ్ళు ఎక్స్ట్రా మనీ వేశారండి. దీనికి ఎక్స్ట్రా అయ్యేదానికి వాళ్ళకి మనీ వేశారు. వాళ్ళ కోసం అయితే నేను గానుగ నూనెతో అనమాట చేస్తున్నాను. వాళ్ళకి హాఫ్ కేజీనేనండి. నేను దానికి సరిపడా ఆయిల్ తెచ్చుకున్నా హాఫ్ కేజీ. మీకు ఎవరికైనా ఇట్లా మీరు తినే ఆయిల్ సపరేట్ ఆయిల్ కావాలి అంటే కనుక మీరు ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడే నాకు చెప్పాలి. ఒకవేళ నేను వేసే ఆయిల్కి సేమ్ రేట్ ఉంటే కనుక మీరు ఏమీ ఎక్స్ట్రా వేయక్కర్లేదు. కానీ వేరే ఆయిల్ అయితే కనుక మరి ఆయిల్ రేటు మీరు పెట్టుకోవాల్సిందే. వీళ్ళు పెట్టుకున్నారు. మన జింజిలీ ఆయిల్ కూడా ఒకరు పెట్టుకున్నారు అనమాట. అట్లా రేపు మటన్కు వచ్చింది 1 కేజీ ఆర్డర్, అదే సేమ్ జింజిలీ ఆయిల్. ఇంకా వాళ్ళకు కూడా అంటే ఎక్స్ట్రా పేమెంట్ వేసామన్నమాట. ఇది స్పెషల్గా ఆర్డర్ ఇచ్చారండి. ఇది గానుగ నూనెతో వాళ్ళకొక్కరికే సపరేట్గా కొంచెం చేశానమాట. ఇదేమో యువతలదేమో మామూలు ప్రాన్ పికిల్కి ఇదైతే రెడీ అవుతుంది.
నూనె దగ్గర ఎందుకు తేజ నువ్వు పడతావు.
ఏడు కాదు మాకు నూనె వాటర్
ఇవి నీవి కదా? ఇవి నీవి కదా?
అవి నావి.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కొత్త స్టవ్ అయితే ఇంక ఈరోజు పెట్టేసుకున్నాం అనమాట. ఈరోజు చికెన్ పచ్చడి అయితే ఆర్డర్ ఉంటే ఇంకా చికెన్ అయితే చేసాము. కొత్త స్టవ్ అయితే ఓపెన్ చేసాం. ఓకే అండి, నేను రొయ్యల పచ్చళ్ళు అయితే రొయ్యల పచ్చడి, చికెన్ బోన్ పచ్చడి అయితే ఇవాళ చేసుకుంటున్నాను కదా. దానికోసం అయితే ఒక గంట సేపు అట్లా ఎండలో పెట్టానండి. నిమ్మరసం కూడా కలిపేసుకుంటున్నాను.
Big rice.
ఆ ప్యాకెట్లన్నీ తీసి నీట్గా దేని దాంట్లో పెట్టండి.
వీటి మీద ఈరోజు డేట్ వేస్తున్నా.
డేట్ వేసి అవి ఒక చోట పెట్టేసి. అవి ఏంటి రొయ్యలు కాదు, అటు ఇక్కడ ఉన్నాయి రొయ్యలు. అవి కూడా తీసేసి హాఫ్ కేజీ ప్యాకెట్లు అన్నీ పక్కన పెట్టి, ఆ సంచి కూడా తీసి, ఆ బుక్ తెచ్చుకొని నువ్వు రాసుకో. అవి రాసి ఎంత ఇచ్చాం ఏంటి అన్నది రాయి. రాయిలాగా 3 రోజుల నుంచి.
చికెన్ 5 కేజీలు.
ఎంత అయింది?
ఒక కేజీ కందనకాయలు.
కేజీ కందన.
చికెన్ 1000 రూపాయలు. ఎంత అయింది మొత్తం?
అవి 1200 రాసి మొత్తం కందనకాయలతో 6 కేజీలు రాసి.
ప్రాన్స్.
కందనకాయలు ఎంత?
దాంతో పాటే కందనకాయలు 6 కేజీలు రాయమంది.
దాంతోపాటు రాసింది. ఇంకా అది రాయి మాకులే.
కందనకాయలు.
రొయ్యలు 10 కేజీలు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇక లెక్కలు అవన్నీ రాయించుకోవడం అయిపోయింది. ఇంకా పొద్దునైతే రొయ్యలును ఈరోజు చికెన్ బోన్తో కలిపి మామూలు నార్మల్ చికెన్ ఉంటుంది కదండి, అదైతే చేసామన్నమాట రెండు. ఇవాళ ఆర్డర్స్ చాలా ఎక్కువైపోయింది. అంటే కొరియర్కి వేసేది మొన్న కొరమేను వల్ల ఆగినాయండి, ఆగినాయి కూడా ఇవాళ కలిపి వేసామన్నమాట. దగ్గర దగ్గర చాలానే వేసాము ఇవాళ. అంటే ఒక కొరమేను వల్ల ఆగిపోయినాయి చాలా ఆర్డర్స్. ఇంకా అప్పుడువి ఇప్పుడు అన్నీ కలుపుకొని ఇంకా ఇవాళ వేసామన్నమాట. ఈరోజు అవుట్ ఆఫ్ కూడా ఉన్నాయన్నమాట. అంటే బెంగళూరు, సూరత్, మైసూరు, ఢిల్లీ, కలకత్తా 5 అయితే అవుట్ ఆఫ్ ఉన్నాయి. మిగిలినవన్నీ తెలంగాణ, ఆంధ్ర, తెలంగాణ ఉన్నాయండి. ఇక అన్నీ అయితే పంపించేసి వచ్చేసాము. మిగిలింది అయితే ఇక మిగిలింది ఏమీ ఉండదండి. ఒక హాఫ్ ఒక పావు అట్లా మిగిలిద్ది. కరెక్ట్గా చేస్తాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆర్డర్ ఇస్తే మళ్ళీ ఫ్రెష్గా చేసిస్తామన్నమాట. ఇంకా అదండి విషయం. మొత్తం అన్నీ ఇచ్చేసాము. ఇక ఆ లెక్కలు అవి రాసుకున్నాం. ఇవాళ త్వరగానే అయిపోయిందండి, హడావిడి ఏం లేదనమాట. అంటే కొరమేను తీసుకొచ్చాం కదండి, ఇంకా మనం పొద్దున్నకి ఉంచుకొని చేసే కంటే కూడా ఫ్రెష్గా చేసేస్తే బాగుండిద్ది కదా.
రాత్రి 2 అయింది ఆ కొర్రమీను అది ప్యాక్ చేస్తారు.
2 అయింది, రాత్రి 2 అయింది ఈరోజు.
మళ్ళీ ఉదయం 5 గంటలకు లేచి మళ్ళీ చేపల మార్కెట్కి వెళ్ళాము రొయ్యలకి.
రాత్రి 2 అయిపోయిందిలేండి. అన్ని అంటే కొరమైన ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పాం కదా, 15 కేజీలు అయితే కొరమైన ఆర్డర్ ఉంది. ఇంకా నాకైతే ఇంకా నేను 12 వరకు ఏమో ఉండి పడుకుని పోయాను. ఇంకా ఇక్కడే పడుకుని పోయాను నేను. ఇంకా అంటే ప్యాకింగ్ అయిపోయిందిలేండి. అంటే అవి ఎవరివి ఏంటి అనేది రాసుకొని మళ్ళీ పార్సిల్ చేసుకొని అన్నీ. ఇంకా వీళ్ళకైతే పాపం 2 అయిపోయింది. ఇంకా పిల్లలకి ఈరోజు సెలవు కాబట్టి ఇక నేను వదిలేసాను అనమాట రాత్రి. ఇంకా నాకు అస్సలు నిద్ర ఆగలేదు ఇంకా, అందుకని వెళ్ళి నేనైతే పడుకుని పోయాను. ఇంకా పొద్దున్నే వీళ్ళు లేచేసరికి 11 అయిపోయింది. అంటే మా ఆయన లేచిపోయారులేండి. మళ్ళీ 5ంటికి రొయ్యలకి వెళ్ళామన్నమాట. 10 కేజీలు రొయ్యలు అవి తీసుకొని వచ్చేసామన్నమాట. పిల్లలు లేచేసరికి 11:30 అయింది. ఇంకా రొయ్యలు కాబట్టి రొయ్యలు ఒక మామూలు చికెన్ విత్ బోన్తో చికెన్ అయితే ఈరోజు అవొక 10, ఒక 5, కందనకాయలు ఒక కేజీ, 2 కేజీలు, కేజీ చేసామండి. ఇక అది అనమాట. ఇవాళ దగ్గర దగ్గర 10, 5, 16 కేజీలు చేసామన్నమాట. నిన్న కొరమైనవి నిన్నే చేసేసాము. ఇంకా అందుకని ఇవాళ కొంచెం ఫ్రీ అయింది. లేకపోతే నా అమ్మ ఇప్పుడు ఇంత ఈజీగా 8ంటికి అయితే అస్సలు అవ్వదండి. ఇంకా చేసేసి అందరికైతే మ్యాక్సిమం మొత్తం పంపించేసాము. ఇంకొక 3 ఆర్డర్స్ ఉన్నాయి.
ఈ నాటుకోడి వల్ల అయిపోయింది.
నాటుకోడి వల్ల ఆగిపోయింది. ఈ నాటుకోడి కూడా రేపు వెళ్ళి తీసుకోవాలండి. నేను ఆల్రెడీ చూపించాను కదా నిన్నటి వీడియోలో.
వెళ్ళి నాటుకోళ్ళు కూడా తీసుకోవాలి. ఇంకా నాటుకోళ్ళు అందరూ అంటే ఇప్పుడు ఒరిజినల్ నాటుకోళ్ళు ఎక్కడా దొరకట్లేదు కదండి, అన్నీ ఫామ్లో పెంచినవి ఇవి అమ్మేస్తున్నారు. అదేమైందంటే ఇక జిగురు జిగురుగా అట్లా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఒరిజినల్ నాటుకోళ్ళు చూసేసరికి మనకి నాటుకోళ్ళ ఆర్డర్స్ కూడా బాగానే వచ్చినాయి అనమాట. ఇంకా నాటుకోడిను మటన్ ఒకటి వచ్చిందండి. మటనును నాటుకోడి ఇంకా రేపు చేయాలన్నమాట. ఇంకా ఆ రెండు పెట్టుకున్నామండి, మిగిలిన ఇంకేం పెట్టుకోలేదు. ఇంకేమైనా వస్తే తీసుకోవాలి. ఇంకా చాలా thanks అండి, అందరూ బాగా ఆర్డర్స్ చేస్తున్నారు, చాలా బాగుందని చెప్పేసి చాలామంది పంపిస్తున్నారు మాకు, అదే మెసేజ్లు అయితే చేస్తున్నారు. ఒకరైతే అడిగారు అసలు మీకు ఎవరు ఆర్డర్ చేస్తున్నారు, మాకు తెలపగలరా అని చెప్పేసి. ఆర్డర్లు చేయకుండా అన్నన్ని కేజీలు మనం చేసుకొని ఏం చేసుకుంటాం అయినా అవి మనకి రివ్యూస్ ఇచ్చారులేండి వాళ్ళు. అది కూడా నేను వీలైతే ఈసారి నెక్స్ట్ వీడియోలో వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ కూడా మీకు పెడతానమాట. ఇంకా ఇవాళ కూడా చెప్పా కదా హడావిడి ఉండి పెట్టలేదు, రేపు ట్రై చేస్తాను పెట్టడానికి వాళ్ళు ఇచ్చిన రివ్యూస్ అవన్నీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీటి విషయానికి వస్తే మీరు అన్నీ చూసినవే కదండి. అన్నీ మీరు ఏది మేము చూపించకుండా అసలు ఏది చేయమండి. చేపలు కానీ రొయ్యలు కానీ, రొయ్యలు కూడా అంత నీట్గా మొత్తం నార తీసి క్లీన్ చేసి అంతా చేస్తున్నామండి. మసాలాలు కూడా, ఉప్పు కూడా మామూలు కల్లుప్పు ఎండలో పెట్టి మిక్సీలో వేసుకుంటున్నానండి నేను. ఉప్పు కూడా అట్లానే వేసుకుంటున్నాను అనమాట. ఏది కూడా బయట తెచ్చింది అసలు ఏమీ వాడట్లా. ఇక కారం విషయానికి వస్తే కారం కూడా ఈ సంవత్సరం మేము ఆడించుకున్న కారమే, ఇంకా ఇంట్లో కారమే, అది బయట కారం కూడా కాదండి, అదే వాడుతున్నాము. ఇంకా మసాలాల విషయానికి కూడా వస్తే మీరు మసాలాలు కూడా నేను ఏదో వీడియోలో చూపించినట్టున్న అల్లం పేస్ట్, మసాలాలు అన్నీ ఇదిగోండి ఇక్కడే మిక్సీ పెట్టేసుకుంటా, అందుకే గోడ ఎట్లా అయిందనమాట. వీళ్ళు తిడుతున్నారు అంతా పాడు చేస్తున్నా అని చెప్పి. ఇక అదండి విషయం. ఇక అంతా ఏది కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా మన ఇంట్లో మన చేత్తో ఎట్లా అయితే చేసుకుంటామో ఇంకా అట్లా చేసి అయితే పంపిస్తున్నా. చాలామంది మంచి మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు. Thank you so much అండి. కాకపోతే ఫ్రెండ్స్, నాటుకోళ్ళు కూడా మనకు ఒక ఫోన్ అయితే వచ్చింది. ఆ నాటుకోళ్ళు కూడా పందెం కోళ్ళు ఉన్నాయి, అవి ఉన్నాయి, మంచి నాటుకోళ్ళు పెంచినవి చక్కగా జీడిపప్పు సజ్జ అయ్యండి, ఏంటి సజ్జల రాగులు అయ్యో వేసి పెంచుతారు కదండి, మంచిగా వేసి మామిడి తోటలో పెంచినవి ఉన్నాయని చెప్పి మనకైతే ఫోన్ కూడా వచ్చిందండి. ఎవరికైనా నాటుకోడి కావాలంటే కనుక ఖచ్చితంగా మనకైతే మెసేజ్ చేయండి, ఓకేనా? అదే మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. మంచి నాటుకోళ్ళు అయితే ఎప్పుడు దొరకవండి, దొరికినప్పుడే మనం వాటిని వినియోగించుకోవాలన్నమాట. చాలా రేర్ అయిపోయినాయి నాటుకోళ్ళు కూడా. ఇక అదండి విషయం. మరి మీకంతా ఎట్లా అనిపిస్తుంది ఏంటి అన్నది కూడా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మరి ఈ వీడియోకి అయితే ఇవాళకైతే ఇంతే అండి. టైం అయితే 8 అయింది. ఇంకా శుభ్రంగా మేమైతే ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి కొంచెం అన్నం తినేసి అయితే త్వరగా పడుకుంటాం అనమాట. ఎందుకంటే త్వరగా అయిపోయింది కాబట్టి రోజు అసలు రెస్ట్ ఉండట్లా.
ఇంకా ఇవాళ అయితే ఫుల్గా పడుకోవాలి ఇక. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఇంకా నాన్ వెజ్ పికిల్స్ కావాలన్న వాళ్ళు ఖచ్చితంగా మనకి అయితే మీ నెంబర్ ఇస్తున్నాం కదా, ఖచ్చితంగా మెసేజ్ చేయండి లేదా ఫోన్ అన్నా చేయండి, పర్లేదు. ఇంకా బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. మరి ఇంకో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మరి సెలవు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు కొంచెం ఏమైనా గ్యాప్ అనిపిస్తే మళ్ళీ మన సంజు రాజ్ కిచెన్లో కలుసుకుందామండి, మళ్ళీ ఏదైనా సరికొత్త వంటతో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.